నాచురల్ స్టార్ నాని గురించి ఎంత చెప్పినా తక్కువే. సోలోగా ఎంట్రీ ఇచ్చి స్టార్గా మారిపోయాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన నాని నేడు వరుస సినిమాల్లో బిజీగా ఉన్నాడు. అయితే తాజాగా ఈ హీరోకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఇంతకీ అది ఏంటి అనుకుంటున్నారా? అందరూ మెచ్చే మన హీరో నాని అసలు పేరు అది కాదట. తన రియల్ నేమ్ ఇదంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. అదేంటో తెలుసుకుందాం. తన సహజ నటన, స్మైల్ తో చాలా మంది అభిమానులను సంపాదించుకున్నారు హీరో నాని. ఆయనంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా ఇష్టం. ఇక అసిస్టెంట్ డైరెక్టర్ గా కొన్ని సినిమాలకి పనిచేసిన నానికి అదృష్టం తలుపు తట్టడంతో అనుకోకుండా హీరోగా మారి బ్లాక్ బస్టర్ హిట్ తో స్టార్ గా ఎదిగాడు. అష్టాచమ్మా సినిమాతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టి మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకున్నాడు. తర్వాత ఈగ మూవీతో మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. ఆ తర్వాత వరుసగా సినిమాలతో స్టార్ స్టేటస్ అందుకున్నాడు. మొదట్లో లవర్ బాయ్ గా కనిపించిన ఈ హీరో దసరా సినిమాతో మాస్ హీరోగా మారి తన నటనతో మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. ఈ సినిమాలో నాని నటనకు ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయారు. ఇక ఇటు హీరోగా చేస్తూనే మరోవైపు నిర్మాతగా మారి వరుసగా సినిమాలు తెరకెక్కిస్తున్నారు. మరీ ముఖ్యంగా అసిస్టెంట్ డైరెక్టర్ గా ఉన్న ఈ హీరో ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవి సినిమాకి ప్రొడ్యూసర్ గా వ్యవహరించడం చిన్న విషయం కాదు. అయితే ఈ హీరో అసలు పేరు అది కాదంటూ నెట్టింట్లో ఓ వార్త వైరల్ అవుతుంది. నాని అసలు పేరు నవీన్ బాబు అంట. ఈయన ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తర్వాత తన పేరు నానిగా మార్చుకున్నట్లు సమాచారం.